ఫ్రెండ్స్, ఇవాళ మా బాబుది బర్త్డే అనమాట. సో అందుకోసమని నేను సింపుల్గా ఒక స్వీట్ అయితే చేశాను అనమాట. ఆ స్వీట్ ఏంటనుకుంటున్నారా? అటుకుల పాయసం అనమాట. చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే హెల్తీ కూడా చాలా మంచిది. సో ఇలా చేసి పిల్లలకు పెట్టండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేశానంటే, ఫస్ట్ నేను అటుకులు తీసుకున్నాను అనమాట. అంటే పావు కిలో అటుకులు తీసుకున్నాను. మీకు నచ్చినట్టు మీకు ఎంత కావాలనుకుంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు అనమాట. అలా అటుకులు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చిక్కటి ఒక హాఫ్ లీటర్ పాలు అయితే నేను ఇందులో వేసుకొని బాగా మరగనిస్తున్నాను అనమాట. అంటే ఈ పాలు మరిగిన తర్వాత మనం అటుకులు కడిగి ఇందులో వేసుకోవాలి. సో ఇలా పాలు మరిగేటప్పుడు మనం ఇందులో చిక్కటి పాలు కాబట్టి కొంచెం ఒక గ్లాస్ అయితే నేను వాటర్ వేసాను. ఇందులో 4-5 యాలుక్కాయలు చీల్చి ఇందులో వేసుకుంటున్నాను. మీరు యాలుక్కాయ పొడి ఉంటే కనుక వేసుకోండి. వేసుకొని కొంచెం పాలు బాగా మరిగిన తర్వాత ఒక గిన్నెలోకి కొంచెం పాలు తీసుకొని ఇందులోకి నేను బాదం మిక్స్ పౌడర్ ఉంటుంది కదా, అది ఇందులో కలుపుకుంటున్నాను అనమాట. ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుంది. మీరు బాదం మిక్స్ లేకపోతే కనుక కస్టర్డ్ పౌడర్ కలిపి నేను వేసిన విధంగానే సేమ్ అందులో పాలల్లో కలిపి వేయండి. ఇలా వేసుకున్న తర్వాత నేనైతే అది కలిపి పక్కన పెట్టుకున్నాను బాదం మిక్స్. ఇందులో మనకు తగినంత చక్కెర వేసుకొని కలుపుతున్నాను అనమాట. మీకు కావాలనుకుంటే బెల్లం కూడా వేయచ్చు. ఇలా వేసుకొని అంతా మనం ముందుగా కలిపెట్టుకున్న బాదం మిక్స్ని కూడా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మనం వేసిన చక్కెర బాదం మిక్స్ బాగా కలిసిపోతాయి. అలాగా కలిసిన తర్వాత ఇలా మనం ముందుగా అటుకులు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, వీటిని ఒక వాటర్ వేసేసుకొని ఒకసారి అలా కడిగి డైరెక్ట్గా మనం వాటర్ అంతా పిండి వేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు మెత్తగా నానని అవసరం లేదు, ఎందుకంటే మనకి అటుకులు అటుకులు కొంచెం తెలిస్తేనే బాగుంటుంది. అటుకులు మొత్తం అంతా నలుపుకుంటూ స్లోగా వేసుకోవాలన్నమాట. అంటే బాగా కడిగి ఇందులో వేసేసుకోవాలి. కూడా 2-3 రకాలు ఉంటాయి అన్నమాట. నేనైతే చిన్న అటుకులు తీసుకున్నాను, పెద్దవి కూడా ఉంటాయి. అవి మనము స్వీట్కి బాగుంటుంది అనమాట. మొత్తం 2-3 సార్లు అంతా వాటర్లో కడిగేసుకొని ఇలా పిండి నలుపుతూ కలుపుకుని అనమాట. ఇలా వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మొత్తం అంతా దగ్గర పడేలాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే మొత్తం అంతా దగ్గర పడుతుంది. ఇది మొత్తం అంతా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా లేకపోతే వేడి వేడిగా తిన్నారంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే చేశారంటే చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, అటుకుల స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇది బియ్యం పాసం లాగే ఉంటుంది సేమ్, కానీ బియ్యం పాసానికి మనకి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఈ విధంగా అటుకులతోటి చేసుకుంటే తొందరగా అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా అంతా ఒక గిన్నెలో వేసేసుకొని దీంట్లో డ్రై ఫ్రూట్స్, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేపేసుకొని వేసుకోండి. నేనైతే మాత్రం ఇక్కడ తురుము బట్టి డైరెక్ట్గా బాదము జీడిపప్పు అయితే తురుము పట్టేసేసి వేసుకున్నాను. అది మీ చాయిస్ అనమాట. సో చూసారు కదా, అటుకుల స్వీట్ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే చేసి ట్రై చేయండి. చాలా సింపుల్గా వస్తుంది. తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియకపోతే ఒకసారి ఇలా చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. అటుకుల పాయసం అయితే రెడీ అనమాట. అటుకుల పాయసం అంటారు లేదా అటుకుల స్వీట్ అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.